సౌండ్ తగ్గించి, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఆగేస్తుంది. ఈ మైక్లో ఇందులో పెట్టేది ఇక్కడే కదా ఉంది, ఇప్పుడు దగ్గరే కదా ఉన్నావు.
వచ్చేసింది
ఎంతమంది చూస్తారో నీకు తెలుస్తుంది కూడా, కనబడుతుందా? ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి పెట్టామో చూడొచ్చు, వెనక్కి వెళ్ళొచ్చు, ముందుకు వెళ్ళొచ్చు నువ్వు.
ఇప్పుడు. రెడీ, లైవ్ వస్తుంది ఇప్పుడు.
మరి లైవే మరి ఇంకా డైరెక్ట్గా ఇంకా తయారు చేసింది అయితే వీడియో. ఇప్పుడు నువ్వు మళ్ళీ మీ బొమ్మ తయారు చేశాను, అది ఇచ్చాను వీడియో, బొమ్మ తయారు చేసిన వీడియో ఇచ్చాను. పవన్ చూస్తుంటారు ఎక్కువ, పవన్ చూస్తాడు,
ఇదా? పవన్, అవును.
పవన్ పని చూస్తుంటారు. అప్పుడు ఇంట్లో దిగక ముందు ఏమిటావు నువ్వు అన్ని పెడుతున్నావు లేదా చూస్తున్నాను అంటాను.
ఆహా.
ఫస్ట్ ప్లేట్కి వచ్చాడు కాదు కదా రోజు.
అవును.
ఇక్కడ ఏం జరుగుతుంది అన్నీ అనుకున్నావు, మేస్త్రీలు పని చేసింది అవి పెట్టి వాడిని మొన్న వీళ్ళకి వచ్చేసింది ఏంటంటే
కొంచెం వచ్చేసిందా వచ్చేసి వాన ఓ వాన.
ఆహా.
వాన వచ్చిపోతే ఏం చేయాలో పెట్టాను. మొత్తం షార్ట్ వీడియోలు ఉంటాయి, రీల్స్లో ఉంటాయి కదా, రీల్స్ ఉంటాయి ఉంటాయి.
ఉమ్.
రా చిన్న సున్నా కింద ఒకటి
అలా మూల
దీని గురించి సున్నా అక్కడ ఇది చూసిన వాచ్ టైము కవర్ అవ్వాలి, నాలుగు వేల గంటలు చూడాలి మరి ఫస్ట్ అందరూ కలిపి వన్ ఇయర్ లోపు.
ఆహా. ఆహా.
నేను రెగ్యులర్గా పెట్టలేదు వీడియోస్, పెడితే ఈ పాటికి అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు రెండు వేల నాలుగు వందలు ఉంది, మూడు వేల అవర్స్ అయితే మినీ మానిటైజేషన్ అవుతుంది.
ఉమ్. ఉహు.
నాలుగు వేల అవర్స్ అయితే అక్కడ నుంచి డబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది మన ఛానల్కి.
ఉహు.
మనం ఏ వీడియో పెట్టినా అక్కడ నుంచి వచ్చిన యాడ్ల మీద వచ్చిన డబ్బు మనకు వస్తుంది.
ఉహు.
ఇప్పుడు మనం దాని మీద యాడ్లు వస్తున్నాయా అది యూట్యూబ్ కూడా తీసుకుంటుంది ఆ డబ్బు అదనమాట.
అయ్యా, అవును. ఉహు.
ఫస్ట్లో అయితే అందరికీ ఇవన్నీ ఇచ్చేసేవాడు, ఎలాంటివి ఏమి ఉండేవి కాదంట ఒకప్పుడు. ఇప్పుడు అందరూ మరి అదే పని చేస్తారు కదా, వంటలు చేసిన వాళ్ళు, మొక్కలు పెంచిన వాళ్ళు, రైతు పని చేసిన వాళ్ళు అందరూ ఇదే పని చేస్తారు.
ఉమ్. ఉమ్.
అందుకని చెప్పేసి ఇలా కాదు సరదాగా వాటి పెడుతున్నారు అని చెప్పేసి పని లేకుండా పెట్టరు కదా, ఎవరైనా ఉపయోగం పెట్టాలంటే డబ్బులు పెట్టాడు అనమాట. అప్పుడు డబ్బులకి దానికి ఒక అర్హత పెట్టాడు. అలాగైతే నేను ఇంటర్వ్యూ లెక్క, ఇది జాబ్లో పాస్ అయినట్టు లెక్క, కంప్లీట్ అయింది మనకి ఇంటర్వ్యూ లెక్క. అది ఇలా ఇస్తున్నాను.
అది కొంచెం అక్కడ గ్యాప్ ఉంది.
సిమెంట్ ఉందా నాగేంద్ర? కొంచెం సిమెంట్ వేసి ఇచ్చి వచ్చాను. సిమెంట్ ఉందా? సిమెంట్ వేసి వచ్చాను. రెండు ముద్దలు కలుపుతాం కదా, లాస్ట్లో రెండు ముద్దలు వేద్దాం.
దీనికి చాలా దేనికి ఈ దిమ్మకి ఈ దిమ్మకి వచ్చిందా లేదా?
దేని ఏదేమో గట్టిగా వేసినాక లేదంటే ఈ దగ్గరలో ఏదో కలర్ నేను పెట్టేస్తాను.
వైట్ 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 మొఖం పెట్టేసి
లైట్ ఏదో ఒకటి ఏ ముక్కలు ఉన్నాయి కదా, ఏదో ముక్క పెట్టేద్దాం.
దానికి అందులో దానికి తలముక్కలు సరిపోతాయేమో.
దేనికి దీనికి దానికి సరిపోతాయి. దానికి అవసరం వైట్ వేసేద్దాం.
చేద్దామా?
వైట్ ఉన్నాయి కదా, వైట్ ముక్కలు బోర్డు ఉంటాయి కదా,
వైట్ వైట్ మొక్కలు ఉన్నాయి.
మ్యాచ్ అయిపోయేలా ఉంటుంది.
సరే, ఉండు, మరి కిందకి వెళ్తా అయితే.
సరే మాయా చూద్దాం కొంచెం. దాదా నీళ్ళమ్మా కొన్ని అనుకుంటున్నా వేరే సిక్స్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు తమ్ముడు. నా దాంతోనే పదిహేను అయ్యాయి.